హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Teluginti Shadruchulu. ఈరోజు వీడియోలో నోటికి ఇంకా ఇంకా తినాలనిపించే ఒక మంచి టేస్టీ రెసిపీని చూపించబోతున్నాను. ఇదే దోసకాయ పచ్చడి. చాలామంది రోటి పచ్చళ్ళు అంటే చాలా ఇష్టంగా తినేస్తారు. కానీ అందరికీ రోటి పచ్చడి చేయడానికి కుదరకపోవచ్చు. కానీ దోసకాయ పచ్చడిని మిక్సీ జార్లో చేసినా కూడా అచ్చం మన రోటి పచ్చడి తిన్న టేస్టే ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ ఇదే చేసుకుని తింటారు. ఇప్పుడు ఈ స్పైసీ అండ్ టేస్టీ పచ్చడిని ఎలా తయారు చేయాలో మీకు చేసి చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలానే వీడియో చూసిన తర్వాత మీకు నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అలానే ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. పదండి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు ముందుగా స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకుని టూ స్పూన్స్ పల్లీలను వేసుకోండి. ఈ పల్లీలను లో ఫ్లేమ్లో పెట్టుకుని కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఈ పల్లీలు వేగిన తర్వాత టూ స్పూన్స్ నువ్వుల్ని వేసుకోండి. ఈ నువ్వులు వేగిన తర్వాత చిటపటాన్ని సౌండ్ వస్తాయి. ఆ టైంలో స్టవ్ ఆఫ్ చేసి వీటిని అన్నిటిని పక్కకు తీసుకుని చల్లారనివ్వాలి. మళ్ళీ అదే పాన్ పెట్టుకుని త్రీ స్పూన్స్ ఆయిల్ని వేసుకోండి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత టూ స్పూన్స్ మినపప్పును వేసుకోండి. ఈ పచ్చడికి ఈ మినపప్పు అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. మీ దగ్గర సాయి మినపప్పు ఉంటే అదే వేసుకోండి. ఇది వేగిన తర్వాత ఏడు కారం గల పచ్చిమిర్చిని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఈ పచ్చడికి పచ్చిమిర్చి కారంగా ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా వేసుకున్న తర్వాత వీటిని కూడా సగం వేగే వరకు వేయించుకోవాలి. ఇలా పచ్చిమిర్చి కొంచెం వేగిన తర్వాత రెండు మీడియం సైజ్ టమాటోల్ని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు టమాటాలు మెత్తపడే వరకు వీటిని వేయించుకోవాలి. ఇలా వేయించేటప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోండి. ఈ టమాటాలు వేగడానికి కనీసం త్రీ మినిట్స్ వరకు టైం పడుతుంది. అప్పటి వరకు వీటిని వేయించుకుంటూ ఉండాలి. ఇప్పుడు హాఫ్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు దోసకాయ ముక్కలను వేసుకోవాలి. ఈ దోసకాయ ముక్కలు టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఉంటాయి. అలానే చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండుని తీసుకుని వేసుకోవాలి. మీరు పులుపు తక్కువగా తింటే చింతపండుని తగ్గించి వేసుకోండి. ఇలా వేసుకుని ఇప్పుడు దోసకాయ ముక్కలు మెత్తబడే వరకు వేయించుకోవాలి. ఇవి వేగడానికి కనీసం ఫైవ్ మినిట్స్ వరకు టైం పడుతుంది. ఇప్పుడు వన్ స్పూన్ సాల్ట్ని కూడా వేసుకుని వీటిని అన్నింటినీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసేటప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. ఇలా ఫైవ్ మినిట్స్ తర్వాత ఇవి ఫ్రై అయిపోయి ఉంటాయి. ఇప్పుడు వీటిని స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వండి. ఇప్పుడు మనం పచ్చడిని తయారు చేసుకుందాం. దీనికోసం ఒక మిక్సీ జార్ తీసుకుని మనం ముందుగానే వేయించుకున్న నువ్వుల్ని పల్లీల్ని వేసుకోవాలి. అలానే చల్లారిన దోసకాయ టమాటా ముక్కలను కూడా ఈ మిక్సీ జార్లోకి వేసుకోవాలి. దోసకాయ ముక్కలు పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే పచ్చడిని చేసుకోవాలి. ఇలా వేసుకుని నీళ్ళు వేయకుండా ఈ పచ్చడిని కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోండి. చూసారా, వాటర్ వేయకపోయినా కూడా ఈ పచ్చడి కొంచెం లూజ్గానే ఉంది. దోసకాయలో వాటర్ ఉండటం వల్ల ఈ పచ్చడికి వాటర్ సరిపోతుంది.
అందుకే మనం వాటర్ వేయకుండానే దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా చేసుకుని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న సైజు ఆనియన్ని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలానే మనం తీసుకున్న దోసకాయ నుంచి కొన్ని ముక్కల్ని పక్కకు తీసి పెట్టుకోండి. వాటిని ఇప్పుడు పచ్చళ్ళలో వేసుకోవాలి. ఇవి వేసుకోవడం వల్ల మనం తినేటప్పుడు దోసకాయ ముక్కలు నోటికి తగులుతూ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పచ్చడికి తాలింపు వేసుకుందాం. ఒక పాన్లో ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు దినుసులన్నీ వేసుకుని గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుని ఇలా తాలింపు వేసుకోండి. ఈ తాలింపు వేయించే క్లిప్ మిస్ అవడం వల్ల మీకు చూపించలేకపోయాను. ఇలా మీరు తాలింపు వేయించుకుని ఈ పచ్చళ్ళలో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ తాలింపు కూడా మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇదంతా బాగా మిక్స్ చేసుకుని ఇప్పుడు ఈ పచ్చడిని రైస్లోకి సర్వ్ చేసుకుందాము. వేడివేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకుని నెయ్యి వేసుకుని తిన్నారంటే రుచి అద్భుతంగా ఉంటుందండి. అస్సలు వదిలిపెట్టకుండా తినేస్తారు, అంత నచ్చేస్తుంది. ఈ పచ్చడి అన్నంలోకే కాదండి, టిఫిన్స్లోకి కూడా చాలా చాలా బాగుంటుంది. మీకు ఈ రెసిపీ నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.